రాజధానిలో ఘరానా మోసం, అత్యాశకు పోయి నష్టపోయిన బాధితులు. ధృవీకరించిన పోలీసులు. థర్టీ is to fifty నిష్పత్తిలో దొంగ నోట్లు తీసుకునే ఒప్పందం. పదిహేను లక్షల రూపాయల ఒరిజినల్ నోట్లు తీసుకుని ఉడాయించిన కేటుగాళ్లు. సాంకేతిక ఆధారాలతో నిందితులను పట్టుకునేందుకు ప్రత్యేక బృందాలు. సీఐ వై శ్రీనివాసరావు ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడారు.
లేదు సార్, అక్కడి నుంచి వచ్చాను. ఒకటి రెండు వేల ఇరవై ఐదు రాత్రి సుమారు పదిన్నర గంటల ప్రాంతంలో చిత్తూరు నుంచి కొంతమంది పగడాల జ్యోతి, వెంకటాచలం విశ్వనాథ్ అనే వ్యక్తులు కి వేరే వ్యక్తుల్లో ఇక్కడ జోసిల్ పనిచే కంపెనీలో పనిచేసే పేరేచర్లలో ఉన్న జోసిల్ కంపెనీలో పనిచేసే ఒక వ్యక్తి ఏదో కొంత అమౌంట్ కనుక ఇస్తే ఒరిజినల్ నోట్స్ కొంత పబ్లిక్లో యూసేజ్ చేయడానికి కొన్ని ఫేక్ నోట్స్, వేరే నోట్స్ యాజ్ గా చలామణి అయ్యే నోట్లు ఇస్తానని చెప్పేసి దానికి రూపాయికి రెండు రూపాయల లెక్కన, అంటే పదిహేను లక్షలు కనుక క్యాష్ ఇస్తే ముప్పై లక్షలు క్యాష్ ఇచ్చే విధంగా వాళ్ళని చెప్పడంతో ఈ చిత్తూరు జిల్లా నుంచి ఇద్దరు వ్యక్తులు, ఈ జ్యోతి అనే పగడాల జ్యోతి అనేమా, వెంకటాచలం విశ్వనాథ్ అనేవాళ్ళు అక్కడి నుంచి చిత్తూరు నుంచి వచ్చినట్టుగా, వీరిని ఈ ఇక్కడ జోసిల్ కంపెనీలో పనిచేసే వ్యక్తి ఈ కాదర్ వలి అండ్ నాగూర్ వలి అనే వ్యక్తులు కొంతమంది ఇక్కడికి పిలిపించి వారి దగ్గర ఉన్న అమౌంట్ ఆ పదిహేను లక్షలు తీసుకున్న తర్వాత ఆ కొంచెం హడావుడి చేసి ఆ పోలీస్ పోలీస్ అని చెప్పేసి హడావుడి చేసి అతను జోసిల్ కంపెనీలో పనిచేస్తా అంటున్నారు, ఎలక్ట్రీషియన్ ఏదో పనిచేస్తానని తెలిసింది మనకి. దాని మీద బాధితులు వచ్చేసి ఇంకా మామూలుగా రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేసుకుంటారని చెప్పేసి తెలిసింది. తర్వాత దాంట్లో ఏంటంటే వాళ్ళని ఒక మధ్యలో మీడియేషన్ చేసే ఒక లేడీ, వసుంధర అనే లేడీ వాళ్ళని కొంచెం ట్రాప్ చేసి ఈ విధమైన ఇది ఇంత అమౌంట్ ఇస్తే ఎంత అమౌంట్ కొంత కరెన్సీ మనం యూసేజ్ చేయడానికి అవకాశం ఉన్న అతను పోలీస్ స్టేషన్కి వచ్చి రావడం జరిగింది. దాని మీద ఎస్ఐ గారు దాని మీద కేసు ఇది చేసి మామూలుగా దర్యాప్తు స్టార్ట్ చేస్తా ఉన్నారు. దాని మీద దీంట్లో వచ్చేసి మనకి మధ్యలో ఒక మీడియేటర్షిప్, ఒక లేడీ, ఇంకొక లేడీ, ఒక fifty years lady mediatorship mediatorship చేసి వాళ్ళని ఇక్కడ పిలిపించినట్టుగా ఆ తెలుస్తా ఉంది. ఇంకా దాని మీద కొంచెం దర్యాప్తు జరుగుతూ ఉంది. దీని మీద కొంచెం కేసు ఎస్ఐ గారు దాన్ని నమోదు చేసి విచారణ చేపట్టారు. దాంట్లో వాస్తవ వాస్తవాలు ఎవరెవరు ఉన్నారు ఏంటి.